హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను, క్యాబేజీ టమాటో కర్రీ. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు వేసి ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న క్యాబేజీని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా పచ్చివాసన పోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు మనం ముందుగానే కోసి పెట్టుకున్న క్యాబేజీని అందులో వేసి బాగా కలుపుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి బాగా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ కారం వేసి బాగా కలిపి కారం ఉడికేంత వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఆ తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగానే కోసి పెట్టుకున్న 2 లేదా 3 టమాటాలను, నేను 3 టమాటాలు వేస్తున్నాను. 3 టమాటాలు వేసి బాగా కలిపి కాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి ఫైనల్గా కలిపి కాసేపు ఉడకనిచ్చిన తర్వాత దించేసుకోవాలి. అంతే, ఎంతో yummy yummy cabbage tomato curry ready. Try చేయండి. Thank you.